Cricketers century or sixer do you enjoy? అంటే క్రికెట్ సంబంధించింది కాబట్టి మా సినిమా, ఏ క్రికెటర్ మీ favourite cricketer?
Kohli, Virat.
Virat Kohli. Me life are career లో సెంచరీ కొట్టినంత హ్యాపీ మూమెంట్ ఏది?
Run Raja Run.
Run Raja wow. మా ఫిలిం కి క్యాప్షన్ ఏం లేదు, మీరు ఏదైనా క్యాప్షన్ సజెస్ట్ చేస్తారా?
bhajevaayuvegam. Hattrick.
Hattrick.
అంతే, గామి Bush and this.
ఓకే, Hits లో హ్యాట్రిక్ అంట. నైస్ నైస్.
అంతే కదా.
ఇది okay. Playing 11 from Tollywood మీరు పిక్ చేయాల్సి వస్తే, ప్లేయింగ్ 11 అంటే ఎక్కువ కదా మా, ఈ క్వశ్చన్ కొంచెం పెద్దది ఉంది, వద్దులే.
అదే మరి ఎక్కువ అదే.
మీరు యాక్చువల్లీ మీకు తెలుసో లేదో, మీకు రోహిత్ శర్మకి కంపారిజన్స్ ఎక్కువ చేస్తుంటారు. మీరు ఆయన బయోపిక్ ఏమన్నా చేస్తే ఛాన్స్ ఉంటే చేస్తారా?
నేను క్రికెట్ పెద్దగా ఆడను, సో చేయను.
క్రికెట్ ఆడరు కాబట్టి చేయరు. ఓకే, అంతేనా?
Thank you Sharwa గారు, that's so sweet of you and thank you Karthikeya గారు. అండ్ ఇప్పుడు పిలిచేద్దాం our beautiful and very talented Aishwarya Menon గారిని సాదరంగా ఆహ్వానం పలికే.